kumbharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్వయంకృతాపరాధాలు లేకుండా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. ఈ రోజున మనం ఈ యొక్క ఇంటర్వ్యూకి వెళ్ళాలా, దీనికి మన అర్హత ఏమిటి, దానికన్నా మన చదువు ఎక్కువగా ఉంది, మనకెంతో ఎక్స్పీరియన్స్ ఉంది, మనం ఈ యొక్క చిన్న ఉద్యోగానికి ఎంపిక అయినప్పటికీ కూడా మనకే ప్రయోజనం లేదు కదా అన్న నేపథ్యంలో మాత్రం ఆలోచనలు వద్దు. ఏవైతే సదవకాశాలు వస్తున్నాయో వాటిని సద్వినియోగం చేసుకునే ప్రయత్నాలు చేయండి. ఆర్థికంగా ఇంకా దిగజారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి రాబోయే రోజుల్లో. కాబట్టి ఈ రోజున వచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేజార్చుకోవద్దు. వ్యాపార నిమిత్తం నూతన ఒప్పందాలు, ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. నూతన ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. చిన్న పొన్న వ్యాపారస్తులకి, మెడికల్ షాప్ వ్యాపారస్తులకి, ఫుడ్ క్యాటరింగ్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. శుభకార్యాది విషయ వ్యవహారాలలో మీరు చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలని విజయవంతంగాను ఘనంగాను చేయగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. రుణాలని తీర్చవలసినటువంటి సమయం అత్యంత తొందరలో ఉందన్న విధంగా ఆందోళన కలిగి ఉంటారు. డెడ్ లైన్లు పోస్ట్ పోన్ కాకపోవచ్చేమో ఈసారి, ఈ రుణాలను ఎలా తీర్చాలి అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పార్టిసిపేట్ చేసేవారికి, గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు దొర్లినప్పటికీ అంతిమంగా విజయాన్ని సాధించగలుగుతారు. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి స్తోత్రాన్ని, దక్షిణామూర్తి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. తరచుగా రాస్తున్నాము, 5-6 మార్కులతోటి ఫెయిల్ అవుతున్నాము అన్న నేపథ్యంలో పరిస్థితులు ఉన్నట్లయితే ఈసారి సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరిపించి ఆ తర్వాత పరీక్షల్లో ప్రవేశించే ప్రయత్నం చేయండి.
మంచి ఫలితాలని అందుకోగలుగుతారు. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. నలుపు ఒత్తులతో నువ్వుల నూనెతో శనీశ్వరుడి దగ్గర దీపారాధన జరిపించండి. శక్తి కొలది నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం జరిపించి పితృదేవతల పేరు మీద దాన ధర్మాది కార్యక్రమాలు చేయగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి.